అందరికీ నమస్కారం. ప్రతిరోజులాగా ఈరోజు జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులందరికీ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనకి ఈవీఎం, డమ్మీ ఈవీఎంలు మన దగ్గర రావడం జరిగింది. మన దుర్గేష్ గారి నెంబరు సెవెన్, మన దుర్గేష్ గారి నెంబరు సెవెన్. ఎంత మన మన దుర్గేష్ గారి నెంబరు? అలాగే పురంధేశ్వరి గారి నెంబర్ ఎంత నేను చెప్పాను మీకు, మళ్ళీ గట్టిగా చెప్పండి. మళ్ళీ దుర్గేష్ గారి నెంబరు, దుర్గేష్ గారి నెంబర్ ఏడు. మనం ఈవీఎంలోకి వెళ్ళగానే రెండు ఓట్లు ఉంటాయి మనకి. ఫస్ట్ ఓటు పురంధేశ్వరి గారికి, అది రేపు పొద్దున్న డమ్మీ ఈవీఎం రేపు వస్తుంది, అది డెమో చూపిందాం. ఈ రోజు దుర్గేష్ గారు వచ్చింది కాబట్టి మనం ఇది రెండో ఓటు అవుతుంది. మొదటి ఓటు కమలం పువ్వు గుర్తుకి నాలుగో నెంబర్కి వేసేసి, రెండో ఓటు దుర్గేష్ గారి ఏడో ఏడో నెంబర్కి వేయాలి. మనం ఎలాగానే ఇగో ఏడో నెంబర్ ఇక్కడ ఇది ఉంటుంది, దుర్గేష్ గారి ఫోటో. దీని తర్వాత ఎందుకంటే ఆరు కంచెల దుర్గేష్ అంటే ఒక ఆయన, ఆయన కూడా స్టీల్ గ్లాస్ లో ఉంటుంది, అది కన్ఫ్యూజ్ అవ్వకండి. నెంబర్ మాత్రం గుర్తుపెట్టుకోండి. నెంబర్ సెవెన్, ఆయన ఫోటో, నెంబర్ ఏడో నెంబరు, ఏడో నెంబరు దుర్గేష్ గారి ఫోటో. ఇదే గుర్తుపెట్టుకోవాలి మనం ఈవీఎం ఈవీఎం లోపలికి వెళ్ళేటప్పటికి. ఏంటి మన ఎంత నెంబరు? మళ్ళీ మళ్ళీ పురంధేశ్వరి గారిది, మళ్ళీ మళ్ళీ పురంధేశ్వరి గారికి బీజేపీ గుర్తేంటి? బీజేపీ గుర్తేంటి? బీజేపీ గుర్తేంటి? అలా ఎలాగైనా ఏడు నెంబర్ విధంగా ఇదిగోండి ఇది ఉంటది.
వేసేస్తారు నిన్ను.
అలా సౌండ్ వస్తుంది. సౌండ్ వచ్చేదాకా మాత్రం అక్కడి నుంచి రాకండి. సౌండ్ రాకపోతే మీ ఓటు పడలేనట్టే. బీప్ సౌండ్ రావాలి. ఏం రావాలి? బీప్ సౌండ్ రావాలి. చూడండి, అది ఆ సౌండ్ వచ్చిన తర్వాతే మనం ఓటు పడినట్టు. అర్థమవుతుందా? అది.